కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ రౌతులపూడి మండలానికి 6 కోట్ల 85 లక్షల నిధులు వివిధ రోడ్ల నిర్మాణానికి కేటాయించిన సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజాకు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు మీడియా ముఖంగా కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కొప్పుల వెలమ రాష్ట్ర డైరెక్టర్ పైలా సాంబశివ, రౌతులపూడి మండల party president Tamarala Satyanarayana, MPP Gantimalla Rajyalakshmi, Telugu Desam party నాయకులు, ఎన్డీఏ కూటమి సభ్యులు పాల్గొన్నారు.
అధికారంలోకి వచ్చి 10 మాసాలు అయింది. ఈ 10 మాసాల్లోనూ ప్రతి గ్రామానికి సీసీ రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది. అది కాకుండా ఇప్పుడు మరలా నియోజకవర్గానికి 15 కోట్లు గ్రాంట్లు శాంక్షన్ అవ్వడం జరిగింది. ఆ 15 కోట్లలోనూ మా మండలానికి ప్రత్యేకంగా 6 కోట్ల 85 లక్షలు నిధులు మంజూరు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా లచ్చిరెడ్డిపాలెం నుంచి ఎన్ఎన్పట్నం, అలాగే గిడజా రోడ్డు నుండి లచ్చిరెడ్డిపాలెంకి 1 కోటి 60 లక్షలు, ఎన్ఎన్పట్నం నుంచి ఇదే లచ్చిరెడ్డిపాలెం నుంచి ఎన్ఎన్పట్నం 2 కోట్ల 60 లక్షలు. అది కాకుండా రాజవరం నుండి దిగుసువాడకు 1 కోటి, అలాగే గంగవరానికి 60 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ విషయంలో మేడం గారు మా మండలం మీద ప్రత్యేకమైన అభిమానంతో ఈ గ్రాంట్ ఇచ్చినందుకు మేడం గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రోజు మన ఎమ్మెల్యే గారి కృషితో రౌతులపూడి మండలానికి అలాగే నియోజకవర్గానికి 15 కోట్ల 80 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. రౌతులపూడి మండలానికి ప్రత్యేకంగా 6 కోట్ల 80 లక్షలు విడుదల చేయడం జరిగింది. దాంట్లో లచ్చిరెడ్డిపాలెం నుంచి ఎన్ఎన్ పట్టణానికి 2 కోట్ల 60 లక్షలు, అలాగే గిరిజాం నుంచి బీబీపట్నం మీదుగా లచ్చిరెడ్డిపాలెనికి కోటి రూపాయలు, కోటి 60 లక్షలు, అలాగే రాజవరం నుంచి దిగుసవాడేమో కోటి రూపాయలు, దిగుసవాడ రోడ్డు నుంచి గంగవరం వరకు 60 లక్షలు బీటీ రోడ్ల కొరకు విడుదల చేయడం జరిగింది. ఉన్న 80 లక్షలు కూడా సీసీ రోడ్ల కొరకు అమౌంట్ ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే గారి కృషితో, ఎన్డీఏ కూటమి కృషితో మాకు రోడ్లన్నీ రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది ఈరోజు. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మా మీడియా పూర్వకంగా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
రౌతులపూడి మండలంలో 6 కోట్ల 85 లక్షలు ఇచ్చారు. మేడం గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మాకు మన కాన్స్టిట్యున్సీకి 15 కోట్ల 85 లక్షలు ఇచ్చారు. అందులో మాకు మా మండలానికి ఎక్కువ నిధులు ఇచ్చింది మన ఘనత మన సత్యప్రభ గారిది. ఈ రుణపడి మండలం తరపు నుండి రుణపడి మేము చాలా ఇదిగా ఉన్నామని, చాలా సంతోషంగా ఉన్నామని మరీ మరీ కోరుతున్నాం.